హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మేకల బ్రదర్, చాలా రోజుల తర్వాత మనకి మేకల వీడియో అనేది మన ఛానల్లో రైతు వారీగా ఉండే జీవాలు అనేది పెడుతున్నా. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు, ఇంకన్నా మేకల వీడియోలు పెట్టండి, మేకల వీడియోలు పెట్టండి అని. అలా ఇంక నుంచి మేకలు, మేక పోతులు ఖచ్చితంగా మన ఛానల్లో వస్తాయి. తర్వాత వచ్చేసి గొర్రెలు కానీ పొట్టేలు పిల్లలు 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కూడా ఈ మధ్యకాలంలో బయటికి వెళ్ళి వీడియో తీయలేదు. ఇంక నుంచి మన దగ్గర 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు పిల్లలు, తర్వాత వచ్చి మేకల కట్టలు, మేక పోతుల కట్టలు అనే వీడియోస్ అనేది ఇంకా మన ఛానల్లో వస్తాయి. ఇంక నుంచి ఫామ్ చేసే వీడియోస్ బయట మార్కెట్లో కూడా వెళ్ళడానికి ట్రై చేస్తున్నా, ఖచ్చితంగా వెళ్తాను, బయట మార్కెట్లో కూడా వెళ్తాను. ఫామ్ చేసే వీడియోస్ అనేది ఇంక స్టార్ట్ చేస్తున్నాను బ్రదర్. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా, చేస్తాను చేస్తాను అని చెప్పాను. ఇంకా మనకి దానికి సంబంధించిన మైక్ మొత్తం అన్నీ కొత్తవి అనేది తీసుకున్నా. మైక్లు లేకపోవడం వల్లే నేను వీడియో చేయడానికి వెళ్ళలేదు. ఎందుకంటే అవతల మనం ఫామ్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పే మాట క్లారిటీగా అనిపించాలి కాబట్టి నా దగ్గర ఆల్రెడీ మైక్లు ఉన్నాయి, కానీ అది కొంచెం క్లారిటీ లేదని చెప్పి కొత్త మైకులు ఆర్డర్ పెట్టుకున్నాను. ఆ మైక్ సెట్ కూడా వచ్చాయి. ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్ కోసం ఖచ్చితంగా ఫామ్ కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళు ఎన్ని జీవాలు పెట్టుకోవాలి, ఎలాంటి మేత వేసుకోవాలి, వాటి వల్ల ఏం ప్రాబ్లం ఉంటుంది, దీంట్లోకి వస్తే ఎన్ని కష్ట నష్టాలు ఉంటాయి అనేది ఆ వీడియోస్లో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా, ఇక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకలు వచ్చి మనకి 18 మేకలు 23 పిల్లలు బ్రదర్. 18 మేకలు 23 పిల్లలు, కొన్ని సూటి అనేది ఉన్నాయి. అన్ని మేకలు ఏం లేదు ఇక్కడ, అన్ని మ్యాక్సిమం టీన్స్, 2 పిల్లల మేకలు అనేది ఎక్కువ ఉన్నాయి మరి. ఈ కట్ట అనేది మనకి అమ్మడ మేకలు, టీన్స్ మేకలు అనేది మనకి మేకలు సైజులు ఉన్నాయి. ప్లస్ వచ్చేసి పిల్లలు కూడా చాలా బాగున్నాయి. మీకు పిల్లలు అనేది సపరేట్గా వేద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. ఇంక వీటిలో సపరేట్గా ఎక్కువ మేకలు లేవు కాబట్టి పిల్లలు కూడా మీకు మేకల్లోనే చూపిస్తున్నాను. టీన్స్ మేకలు అనేది ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి టీన్స్ మేకలు, ఒక మేక మాత్రం 4 పిల్లలు అనేది ఉంది. ఆ ఒక్క మేకను మాత్రం ఇవ్వనున్నారు. స్టార్టింగ్లో మీరు చూసుంటారు, ఆ ఒక్క మేక రైతు అనేది ఉంచుకుంటానన్నాడు. మిగతా మేకలు అనేది మొత్తం అమ్మేస్తారని. మొత్తం మనకి 19 మేకలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 18 మేకలు 25 పిల్లలు, వేరే 23 కాదు 25 పిల్లలు అనేది వస్తాయి. టీన్స్ అమ్మడ మేకలు అనేది ఈ కట్టలో ఎక్కువ ఉన్నాయి మనకి. మేకలు సైజులు ఉన్నాయి, ప్లస్ వచ్చేసి పిల్లలు కూడా చాలా బాగున్నాయి. చూడండి, ఈ మేక 2 పిల్లలు, దీనికి వచ్చేసి మనకి టీన్స్ అంటే ఇది ఒక 2-3 రోజుల క్రితం అనేది ఈ మేక అనేది ఈనింది. తర్వాత వచ్చి ఈ మేక ఈ 2 పిల్లలు, ఈ మేక వచ్చేసి ఈ 2 పిల్లలు. ఇట్లా టీన్స్ మేకలు అనేది ఈ కట్ట ఎక్కువగా ఉన్నాయి. మిగతాయి కొన్ని మాత్రం ఏం లేదు వారు, కొన్ని సూటి ఉన్నాయి. ప్లస్ వచ్చేసి కొన్ని ఇది టీన్స్, ఇది వచ్చేసి మనకి 2 పిల్లలు. అక్కడికి 3 మేకలు, 3 మేకలు వచ్చేసి 6 పిల్లలు అనేది వచ్చేసి మనకి. తర్వాత వచ్చేసి అక్కడ ఎదురుగా కనబడుతున్నాయి కదా, అక్కడ ఉండే మేకలు కూడా టీన్స్.
ఎందుకంటే ఉదయాన్నే అయి ఉంటే పిల్లలన్నీ పాలు తాపుకోవడానికి బాగుంటుంది. నేను వెళ్ళే లోపల ఆల్రెడీ పాలు అనేది తాగేసి ఉన్నాయి పిల్లలు. అందువల్ల మీకు వీడియో చూపించేదానికి కూడా కుదరలేదు. ఓకేనా? మొత్తం ఈ కట్ట అనేది మనకి 18 మేకలు, 25 పిల్లలు, జత ప్రైజ్ అనేది మనకి 26,000గా చెప్తున్నారు బ్రదర్. 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే లైవ్ లేక రండి, పిల్లలు మేకలు అన్నీ చూసుకోండి. మీకు నచ్చిన తర్వాత బేరాలను చేసుకోవచ్చు. ఈ మేకకి టీన్స్ అడ్రస్ వచ్చేసి మనకి ఇది నెల్లూరు జిల్లా కలువాయి మండలం ఉయ్యాలపల్లె విలేజ్లోనే ఉన్నాయి. ఈ కట్టే కాకుండా మనకి ఇంకా రెండు కట్టలు అనేది ఉన్నాయి. ఆ రెండు కట్టల వీడియో కూడా నేను పెడతాను. 26 మేకలు, 26 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ అట్లా రెండు కట్టలు అనేది, ఆ రెండు కట్టల వీడియో కూడా వస్తుంది. ఇంకా పల్లెల్లో రైతు వారీగా అనేది మనకి మేకల కట్టలు, మేక పోతులు, పొట్టేల పిల్లలు అనేది వీడియోస్ వస్తాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.